అందరికి నమస్కారం. Welcome to our channel. రీసెంట్గా మన ఛానల్లో శ్రీ sabarimala అయ్యప్ప స్వామి వారి యొక్క వీడియోనైతే చూశారు కదా. ఇప్పుడు మనం ప్రత్యేకంగా రాబోయేటువంటి వీడియోలలో ఇప్పటివరకు చాలా తక్కువ మంది ఈ యొక్క ఆలయాలు అయితే చూపించారు. మన తెలుగులో అయితే చాలామంది అయితే చూపించలేకపోయారని నేను చెప్పగలుగుతాను. అంటే చాలామందికి తెలియదు. అయ్యప్ప స్వామి వారి యొక్క పంచశాస్త ఆలయములు మనం చూడబోతున్నాం. ఈ పంచశాస్త ఆలయములు ఎలా వచ్చాయి? ఇవి కూడా ట్రావెన్కోర్ దేవస్థానం అంటే కేరళ ప్రభుత్వం రికగ్నైజ్ చేసినటువంటి ఆలయాలు అన్నమాట. ఈ ఆలయాలని మనం చూడబోతున్నాం. మొదటిగా sabarimala, అంటే అందరూ కూడా దర్శించుకునేటువంటి sabarimala. దాని తర్వాత కాంతమల. సంక్రాంతి సమయంలో మకర జ్యోతి అనేటువంటిది మనకి వెలిగిస్తారు కదా, అయ్యప్ప స్వామి వారి యొక్క ప్రత్యేకమైన సమయం. జ్యోతి స్వరూపంగా అయ్యప్ప స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఏదైతే ఆ దర్శనమిచ్చేటువంటి ప్రదేశం కొండ అనమాట, దాన్ని కాంతమల అంటారు. అలాగే కులత్తుపులై బాలకనై శరణమయ్యప్ప అంటే kuluthupuzha, kuluthupuzha అని కూడా అంటారు. ఇది కూడా ఒక స్వామివారి ఆలయం. అలాగే ఆర్యన్ కావు, ariyankavu అయ్యావే శరణమయ్యప్ప అంటాం కదా. అలాగే అచ్చన్ కోవిల్, అచ్చన్ కోవిల్ అరసే శరణమయ్యప్ప అంటాం కదా. సో అచ్చన్ కోవిల్ కేరళ ప్రభుత్వం ద్వారా రికగ్నైజ్ చేయబడినటువంటి పంచశాస్త్ర ఆలయాలు మన ఛానల్లో మీరు చూడబోతున్నారు. రాబోయేటువంటి వీడియోస్లో తప్పకుండా ఈ ఆలయాలన్నీ వీక్షించి దర్శించండి. ఓం నమః శివాయ.
ఇప్పటివరకు మీరు విన్నటువంటి పంచశాస్త ఆలయాల్లో మనం sabarimala నుంచి ముందుగా achankovil అనేటువంటి ప్రదేశానికి అయితే వెళ్తూ ఉన్నాం. ఈ యొక్క achankovil అనేటువంటి ప్రదేశం దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో అయితే ఉంటుంది. sabarimala దగ్గర ఉన్నటువంటి pampba నదీ తీరం నుంచి ఈ యొక్క achankovil 130 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. త్రివేంద్రం వెళ్ళేటువంటి దారిలో అయితే మనకి కనిపిస్తుంది అనమాట. త్రివేంద్రం వెళ్ళేటువంటి దారిలో దాదాపు 90 కిలోమీటర్లు అదే హైవేలో ప్రయాణించి అక్కడి నుంచి మనం లెఫ్ట్కి లోపలికి దట్టమైనటువంటి అడవి మార్గం గుండా అయితే వెళ్ళాలి.
రాత్రిపూట ప్రయాణం అయితే ప్రమాదకరం. మేము అనుకోకుండా రాత్రి 9 గంటల సమయంలో ఈ యొక్క అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అయ్యాము. మాకు తెలియకుండా మేమైతే ఎంటర్ అయ్యామన్నమాట. చూస్తున్నారు కదా, దట్టమైనటువంటి అడవి, పులులు, ఏనుగులు, రకరకాల జంతువులు అయితే ఈ యొక్క అటవీ ప్రాంతంలో అయితే తిరుగుతాయి. చెక్ పోస్ట్ దగ్గర మమ్మల్ని అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళమని అయితే చెప్పడం జరిగింది. మేము కూడా చాలా జాగ్రత్తగా స్వామి అయ్యప్ప స్వామి వారిని తలుచుకుంటూ భారమంతా ఆయన మీద వేసి మేమైతే ముందుకు కదిలాము.
achankovil దేవస్థానంకి ఎవరైతే వస్తారో వారందరూ కూడా రూమ్స్ కోసం అయితే ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఇవి కేరళ గవర్నమెంట్కి సంబంధించి PWD అని కేరళ గవర్నమెంట్ సంబంధించిన రూమ్స్, గవర్నమెంట్ రూమ్స్ అయితే ఉంటాయి. గవర్నమెంట్ రూమ్స్ అని ఎట్లా ఉంటాయని ఆలోచించకండి. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అలాగే దేవాలయంకి ఎదురుగానే ఇటు పక్క చూడండి, ఆ ఎదురుగా కనిపించేటువంటిది ఆలయం అనమాట. ఆలయంకి దగ్గరలోనే ఈ యొక్క రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రూమ్స్ రేట్ వచ్చేసరికి 450 రూపాయలు ఒక పర్సన్కి అయితే అంటే 2 పర్సన్కి తీసుకుంటారు 24 అవర్స్కి. ఎక్స్ట్రా పర్సన్కి ఒక్కరికి 150 రూపాయలు అయితే తీసుకుంటారనమాట. ఈ మన గూగుల్లో కూడా PWD number అని టైప్ చేస్తే, PWD rest house అని టైప్ చేస్తే మీకు వచ్చేస్తే ఇక్కడ బోర్డు మీద చూడండి, మీకు అర్థమవుతుంది ఇవి రూమ్స్ ఎలా ఉంటాయి అనేది. Kerala PWD rest house Achankovil rooms available అని నేను మీకు కూడా రూమ్స్ కూడా చూపిస్తాను, రండి చూద్దరు. కానీ ఇది మనకి రూమ్స్ సంబంధించి టోటల్ వ్యూ అనమాట. చక్కగా పెంకుటిల్లుతో అలా మన పూర్వకాలం పెంకుటిల్లు ఎట్లయితే ఉంటాయి అట్లా ఉంటాయి అన్నమాట. అలాగే రాగానే మనకు ఫస్ట్ ఇక్కడ ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఇక్కడే మనం అంతా చెక్కింగ్ అది చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. 24/7 ఉంటారు. ఇక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయి చూడండి. అలాగే ఇది మనం తీసుకున్న రూమ్స్ అయితే ఇందులో మనకి రూమ్ ఇలా ఇచ్చారు. ఈజీగా నలుగురు ముగ్గురు అయితే ఈజీగా ఇక్కడ ఇందులో అయితే ఉండొచ్చు అనమాట. ఇది మాకు మేము తీసుకున్న సెకండ్ రూమ్ ఇది. సో అచ్చన్ కోవిల్కి వచ్చిన వాళ్ళందరూ రూమ్స్కి ఇబ్బంది ఏం పడక్కర్లేదు. ఇప్పుడు మనం వెళ్ళి ఆలయాన్ని అయితే చూసేద్దాం, పదండి.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆలయం శ్రీ అచ్చన్ కోవిల్ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం. అచ్చన్ కోవిల్ ఆలయంలో ప్రత్యేకం ఏంటంటే మనకి అయ్యప్ప స్వామి వారు పూర్ణ మరియు పుష్కల సమేత అయ్యప్ప స్వామి వారు అయితే మనకి దర్శనమిస్తారు. అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం ఎటువంటి ఆలయం మనకి ఎక్కడైతే కనిపించదు. ఇక్కడ మీరు ఆర్చ్ పైన కూడా చూసినట్లయితే స్వామివారు పూర్ణ మరియు పుష్కల సమేత అయ్యప్ప స్వామి వారు అయితే మనకి దర్శనమిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి ఆలయం మనకి పంచశాస్త్ర ఆలయాల్లో ఒకటనమాట. మరి ఈ యొక్క ఆలయాన్ని లోపలికి వెళ్ళి మొత్తం అయితే చూసేద్దాం రండి.
ఆల్రెడీ ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు మనమైతే ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. అది చూడండి, లోపలికి రాగానే చాలా పురాతనమైన దేవస్థానంకి సంబంధించి మనకైతే కనిపిస్తూ ఉంది. లోపల ఇక్కడ దేవస్థానం షాపింగ్ అయితే ఉంది చూసారా. అటువైపు వెళ్తేనేమో కరుపుస్వామి ఆలయం, ఇటువైపు ఇది ప్రధాన ఆలయం అన్నమాట. ఇలా మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ మనకి శ్రీ మహాగణపతి భగవానుడు అయితే ఉన్నారు, వినాయక స్వామి వారు. అటు పక్కనేమో మనకి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు, కుమారస్వామి వారు ఉన్నారు, మురుగన్. ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్దాం పదండి. ఈ ఆలయానికి ఇదే 18 మెట్లు అనమాట, 18 అంబడి.
ఈ 18 మెట్లని ఎక్కడా లేనట్లుగా మహిళలు కూడా ఈ మెట్ల ద్వారానే పైకి వస్తారు. అంటే 18 మెట్లని మహిళలు కూడా ఎక్కుతారనమాట. ఇది మనం మరి ఏ ఇతర ధర్మశాస్త్ర ఆలయాలలో ఈ యొక్క నియమం చూడము.
ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. ఆలయం చూసినట్లయితే ఎంతో పురాతనమైన ఆలయం అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. మొత్తం రాతి కట్టడంతో అయితే ఉందన్నమాట, చాలా అద్భుతంగా. ఇక్కడ చూడండి, ఇది 18 మెట్ల పూజ చేసినప్పుడు దీపాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనకి పక్కన పెట్టి కనిపిస్తూ ఉన్నాయి. మనం ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వెళ్దాం. కిషన్, మనకి ఇక్కడ కృష్ణుడి ఆలయాన్ని మనం చూడవచ్చు. మనం ఇక్కడ చూడవచ్చు కన్నిమూల గణపతి.
అక్కడ రథోత్సవం లేదు.
ఇక్కడికి వచ్చేసరికి మనకి నాగేంద్ర స్వామి వారి యొక్క బాబా బాబా ఇక్కడ మనకి నాగేంద్ర స్వామి వారు కనిపిస్తూ ఉన్నారు. మొత్తం నాగరాజు దేవాలయం. ఇల్లులు కట్టుకోవడానికి
ఈ చెట్టు కింద మొత్తం కూడా మనకి నాగదేవత యొక్క రాతి విగ్రహములు అయితే దర్శనమిస్తాయి. ప్రత్యేకంగా వీటి మీద ఎక్కువగా పసుపు రాసి అయితే ఉంటుంది. మనం తడి పసుపు రాస్తాం కదా మన వైపు, ఇక్కడ మొత్తం పొడి పసుపు చల్లి అయితే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇలా మనం పైకి ఎక్కాలన్నమాట. పైకి ఎక్కిన తర్వాత మానసాదేవి, అలాగే నవకూచి, ఇలా కొన్ని కొన్ని దేవాలయాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. నాగదేవతలు అలాగే మానసాదేవి. ఇక్కడ చూడండి, లోపల ఎంత చిన్నగా నాగేంద్ర స్వామి వారి యొక్క రూపాన్ని ఇక్కడ భద్రపరిచారు. అలాగే పక్కన మనకి శివుడి ఆకారంలో, అంటే శివుడికి ఉన్నట్టు పానవట్టం ఉండి మరొక రెండు నాగేంద్ర దేవతలు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ మొత్తం నల్లటి గాజులు, అలాగే ఊయలలు ఇవన్నీ కూడా కట్టారనమాట.
achankovil ఆలయంలో ఆలయం వెనక పక్కన మనకు నాగదేవత ఆలయం ఉంటుంది. ఇక్కడ మనం చూడండి, సంతానం కోసం ఎంతమంది ఊయలలు కట్టుకున్నారు. సంతానం లేని వారు కూడా ఇక్కడ ఆలయానికి వచ్చి స్వామివారిని కోరికలు కోరుకోవచ్చు. చాలా విశేషంగా అయితే ఉంది. అలాగే ఇక్కడ గాజులు ఉన్నాయి, కానీ అన్ని కూడా ఒకటే రంగు, అంటే నలుపు కలర్లో ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మనం ఆలయం పశ్చిమ ద్వారం నుంచి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదివరకు మనం ఫస్ట్ స్టార్టింగ్లో తూర్పు నుంచి వచ్చాము. ఇది పశ్చిమ ద్వారం నుంచి లోపలికైతే మనం వెళ్తున్నాము, అంటే వెనక భాగం నుంచి. అలాగే ఇక్కడ చూడండి, వంటశాల, స్వామివారి యొక్క పోటు అనమాట. వంటశాల అయితే మనకి ఇక్కడ ఈ భాగంలో మూలన కనిపిస్తుంది, వాయువ్య మూలన. ఆ తర్వాత మనం ఇలాగే ముందుకు వెళ్తున్న కొద్దీ ఆ ఆలయంలో వరుణదేవుడు, ఇక్కడ చూడండి, వరుణదేవుడికి ప్రత్యేకమైన స్థానాన్ని అయితే ఇక్కడ కల్పించారు. ఏ ఆలయంలో మనం ప్రత్యేకంగా చూడం.
మనకి ఇక్కడ చూసినట్టయితే ప్రతి ఆలయాల్లో ఆలయం ప్రవేశ సమయంలో మనకి 5 స్తంభాలు ఉంటాయి. ధ్వజస్తంభం, దీపస్తంభం, అలాగే ప్రధాన సింహద్వారం. ఇలాగా ఇక్కడ దీపస్తంభం అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం, అలాగే ధ్వజస్తంభం చుట్టూ కూడా మనం అష్టదిక్పాలకులను కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం ఆలయం ప్రవేశం అయితే చేస్తూ ఉన్నాము.
లోపలైతే వీడియో కెమెరా not available, అంటే తీసుకోవద్దు అనమాట. కానీ లోపల అత్యద్భుతంగా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది మనకి. లోపల పూర్ణ పుష్కల సమేత శ్రీ అయ్యప్ప స్వామివారి ఆ విగ్రహాలు మనమైతే చూడవచ్చు. ఎక్కడ కూడా చూడనట్టుగా శాస్తాలయాల్లో పూర్ణ పుష్కల సమేత అయ్యప్ప స్వామివారి ఆలయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. స్వామి శరణమయ్యప్ప. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనం స్వామివారి ఆలయానికి ఆపోజిట్లోనే శ్రీ కరుపు స్వామివారి యొక్క ఆలయం కనిపిస్తూ ఉంటుంది. కరుపు స్వామి అంటే ఇప్పుడు శివుడికి మనకి కాలభైరవుడు ఎలాగో ఇక్కడ కుమారస్వామి వారికి తమిళనాడు యొక్క ప్రాంతంలో కరుపు స్వామి అంటే వీరభద్ర స్వామి లాగా అనమాట కాపలా ఉంటాడు స్వామివారి యొక్క ఆలయానికి. క్షేత్రపాలకులు అని కూడా అనవచ్చు. ఈ యొక్క కరుపు స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఈ యొక్క ఆలయాన్ని కూడా దర్శనం చేసుకొని ఇదే ఆలయంలో మనకి అన్నప్రసాదం కూడా చేస్తూ ఉన్నారు. ఆ యొక్క అన్నప్రసాదం కూడా మేము కేరళ స్టైల్లో మనం అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు అనమాట. చూడండి, ఎంతో అద్భుతంగా రుచికరమైనటువంటి అన్నప్రసాదాన్ని మనకైతే అందించారు. మనమైతే మొత్తానికి పంచశాస్త ఆలయాల్లో ఒక ఆలయమైనటువంటి achankovil శ్రీ పూర్ణ పుష్కల సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని అయితే దర్శించుకున్నాం కదా. మీరు కూడా ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క పంచశాస్త ఆలయాలకి ట్రిప్లు యాడ్ చేసుకోండి. మధురై, కన్యాకుమారి, రామేశ్వరం ఎలాగైతే యాడ్ చేసుకుంటారో అలాగే ఈ యొక్క పంచశాస్త ఆలయాలు కూడా తప్పకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. స్వామి శరణమయ్యప్ప. మనం తరువాత మరొక ఆలయమైనటువంటి ariyankavu అనేటువంటి ఆలయాన్ని చూడబోతున్నాము. వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పటివరకు ఎవరైతే వీడియో చూశారో తప్పకుండా స్వామి శరణం అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అందరికీ తెలిసేలాగా. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.